మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీశైల క్షేత్రానికి వచ్చే భక్తులకు ఎలాంటి చిన్న ఇబ్బందులు కూడా తలెత్తకుండా శ్రీస్వామి అమ్మవార్లను సంతృప్తికరంగా దర్శించుకునేలా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. దేవస్థాన అన్న ప్రసాద వితరణ భవన ప్రాంగణంలోని కమాండ్ కంట్రోల్ రూంలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డితో కలిసి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల నిర్వహణపై జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు.
వారి ప్రతినిధులుగా, అదేవిధంగా జిల్లా అధికారి కార్యనిర్వహణాధికారిగా ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 19వ తారీఖు శుక్రవారం నుండి వచ్చినాం. అయితే ఈ కార్యక్రమంలో బహుశా
ఈ సమావేశంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి M Srinivasarao, additional SP Yugandhar Babu, Srisailam sub DFO Mohammed Ansar Ali, sub collector Sadiq Trivinath, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ఫిబ్రవరి 19 నుంచి మార్చి 1వ తేదీ వరకు నిర్వహించే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో దేవస్థానం సిబ్బంది, పోలీస్, జిల్లా అధికారులు సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసేందుకు ఇప్పటి నుంచే సమాయత్తం కావాలని సూచించారు.
స్వామి అమ్మవార్ల యొక్క దర్శనం కోసం, అదేవిధంగా వారి యొక్క కరుణా కటాక్షం కోసం భక్తులు ఎంత పెద్ద ఎత్తున మరి వారు మనోవ్యధతో క్షేత్రానికి వస్తారు. మనందరం కూడా ఎంత సమన్వయంతో పనిచేస్తే అంత.
వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇబ్బంది కలుగుతుంది.
srisailam ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ అన్ని శాఖలు సమన్వయంతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని సూచించారు.
అలాగే టెంపుల్ లోపల కూడా దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా ఇబ్బంది కలుగుతుంది. సో వీటన్నిటినీ కూడా చాలా ముఖ్యం.
దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు srisailam లో భక్తులకు చేస్తున్న ఏర్పాట్లపై పీపీటీ ద్వారా వివరించారు.
దగ్గర దగ్గర 200 300% ప్లానింగ్ చేస్తే కంప్లీట్ పర్మిషన్ ఉండాలి. సో ఏ ఆఫీసర్ యొక్క రోల్ ఏంటి, ఏం చేయాలి, ఈఓ గారి దగ్గర నుంచి ఎటువంటి సపోర్ట్ ఇస్తారు, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి, గౌరవ
అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు మాట్లాడుతూ క్యూలైన్లలో భక్తులు ఇబ్బంది పడకుండా తగు ఏర్పాట్లు చేయాలని సూచించారు. దాదాపు 3000 పోలీసు సిబ్బందితో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు.
మొత్తం సపోర్ట్ ఇచ్చారు మనకి. సో ఇక్కడ సాచది ఫస్ట్ మీటింగ్, ఇది ఫస్ట్ రివ్యూ మీటింగ్లో ప్రతి ఒక్కరి రోల్ ఏంటి అన్నది ఈరోజు డిస్కస్ చేయడానికి పిలిచాం. అందులో major role police department. Drinking water చాలా ఎక్కువ పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి శానిటేషన్ అన్నది చాలా ముఖ్యం. వెరీ క్విక్ రెస్పాన్స్ అన్నది ఉండాలి. సో దానికి మనం ఏ విధంగా చేస్తాం, డ్రింకింగ్ వాటర్ ఎలా సప్లై చేస్తాం, మెడికల్ సపోర్ట్ ఎలా చేస్తాం. గారికి, ఈఓ గారికి, మన ఆఫీసర్స్ టీం అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. శ్రీశైల బ్రహ్మోత్సవాల్లో shivaratri సందర్భంగా మనందరం పాల్గొనకూడదు. అలాగే వారు వస్తున్నది దైవ దర్శనానికి కాబట్టి దర్శనం కూడా అంతే చక్కగా చాలా ప్లెజెంట్గా వాళ్ళు ఫీల్ అయ్యి తిరిగి వెళ్ళేటట్టు ఏర్పాట్లు చేయాలి. అంటే బయట ఇబ్బంది కలగకూడదు, ట్రాఫిక్ వల్ల ఇబ్బందులు కలగకూడదు, లేదు చిన్న ఎమర్జెన్సీ ఏదో మెడికల్ ఇష్యూ వచ్చింది ఇబ్బంది కలగకూడదు, ఫుడ్ దగ్గర ఇబ్బంది కలగకూడదు, మంచి.